వాగులకు ఒళ్ళు బలిసింది. అమరావతి చుట్టూ ఉన్న వాగులకు వంకలకు ఒళ్ళు బలిసి నీళ్లు తాగి వాంతులు చేసుకున్నట్లు పొంగి పొర్లుతున్నాయి అని ఒక విశ్లేషకుడు మాట్లాడుతున్న మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి అమరావతి రాజధానిపై, అక్కడ పొంగుతున్న వాగులు వంకలపై ఆ విశ్లేషకుడు ఏం మాట్లాడుతున్నాడో అతని మాటలు విన్న తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఎస్, అమరావతి నగర నిర్మాణం జరుగుతున్నప్పుడు ఆ చుట్టూ ఉన్నటువంటి వాగులు వరదొస్తే పొంగుతాయా పొంగవా? బాగా పీకల దాకా తిని కడుపులో వికారం వస్తే మీకు వాంతులు వస్తాయిగా, అది గుర్తుంటుందిగా. ఒళ్ళు బలిసి ఏం తింటున్నామో తెలియకుండా, ఏం తాగుతున్నామో హద్దు లేకుండా మొత్తం కడుపంతా నింపేస్తే వచ్చేటటువంటి రోగం మీకు తెలుసుగా. ఒళ్ళు బలిసి ఏం తింటున్నామో తెలియకుండా, ఏం తాగుతున్నామో హద్దు లేకుండా మొత్తం కడుపంతా నింపేస్తే వచ్చేటటువంటి రోగం మీకు తెలుసుగా. అలాగే విపరీతమైనటువంటి వరదల్లో కొన్ని వాగులు పొంగుతాయి.
నీటి మునిగిపోయినటువంటి పునాదులు కానీ, నీట మునిగిపోయి పని చేయలేనటువంటి స్థితిగతులు కానీ అమరావతిలో లేవు. ఇందాక నేను చెప్పినట్టుగా వాహనానికైతే కారుకైతే నిమ్మకాయ కట్టగలం, ఇంటి గుమ్మానికైతే గుమ్మడికాయ కట్టగలం. అమరావతికి దిష్టి తీయాలంటే ఏం కట్టాలో ప్రజలే ఆలోచించాలి. ఆలోచించి వీలైతే కామెంట్ చేయండి.
చూశారుగా, వరదొస్తే వాగులు వంకలు పొంగుతాయి. ఒళ్ళు బలిసి కడుపు నిండా మనిషి తినేస్తే, కడుపు నిండా కడుపు పట్టనంతగా తినేస్తే వాంతులు వస్తాయి కదా. అలాగే వరదలు వచ్చినప్పుడు వంకలు వచ్చినప్పుడు ఆ అమరావతి మునిగిపోవటం సహజమేను అంటున్నాడు ఒక మేధావి. ఇదంతా కూడా అబద్ధం అంటున్నాడు ఇంకొక మేధావి. అమరావతికి ఏ దిష్టి తీయాలో మీరే చెప్పండి అంటూ కామెంట్లు చేయండి అంటున్నారు ఆ మేధావులు. ఇప్పుడు మీరే చెప్పాలి, వరదలు వంకలు వచ్చి అమరావతిని నది ఇప్పుడు పొంగి పొర్లుతా ఉంది. ఈ అమరావతి నదిలో ఎన్ని రోజులు ఇలా పొంగుతూ ఉంటుంది? ఎన్ని రోజులు పొంగినప్పుడల్లా నీళ్లు తోడుతూ ఉంటారు? నీళ్లు రావటం తోడటం, రావటం తోడటం, రావటం తోడటం, గత ఏడెనిమిది నెలలుగా వరుసగా కూడా ఇదే ప్రక్రియ కొనసాగుతుంది. మేధావులు అంటున్నారు, ఒళ్ళు బలిసి కడుపు నిండా తింటే వాంతులే వస్తాయి కదా, మరి అమరావతిలో వరదలు వచ్చినప్పుడు పొంగటం సహజమే కదా అంటున్నాడు ఒక మేధావి. అంత వరద వచ్చినా కానీ అమరావతిలో నీళ్లు నిలిచినా కానీ ఇక్కడ అటువంటి పరిస్థితి లేదు అంటున్నాడు మరొక మేధావి. మరి మీరే కామెంట్లు చేయాలి. గత ఏడెనిమిది నెలలుగా కూడా అమరావతి నదిలో నీళ్లు తోడతానే ఉన్నారు, వరదలు వస్తానే ఉన్నాయి. వరదలు వచ్చినప్పుడల్లా వర్షపు నీరు వస్తూ ఉంది.
వరదలు రావటం, వర్షపు నీరు రావటం, మోటార్లు పెట్టి తోడించటం, ఇదే పనిగా పెట్టుకున్న ఈ కూటమి ప్రభుత్వం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉందా లేదా? అమరావతి నది ఎప్పటికి ఖాళీ అవుతుంది? అక్కడ రాజధాని నిర్మాణం ఎప్పుడు ప్రారంభమవుతుంది? ప్రజలందరికీ ఇదే డౌట్. ఇప్పుడు అమరావతి రాజధాని నిర్మాణం చేపట్టేటప్పుడు వరద రావటం సహజం, నీళ్లు పొంగటం సహజమే అంటున్నారు మేధావులు. మరి అమరావతి రాజధాని నిర్మాణం జరగాలి అంటే ఈ వరదలు ఎప్పుడు ఆగుతాయి? నీళ్లు ఎప్పుడు రాకుండా ఉంటాయి? ఇప్పుడు వచ్చిన వరదని ఎన్ని రోజులు తోడుతారు? నిర్మాణం ఎప్పుడు చేపడతారు? ఇలా ఇది నిరంతరం కూడా కొనసాగే ప్రక్రియ కాబట్టి అమరావతి రాజధానిపై మీ కామెంట్లను తెలియజేయండి. ఇప్పటికే కొన్ని కోట్లు తగిలేశారు నీళ్లు తోడడానికి. వరదలు రావటం, వర్షపు నీరు రావటం, నీళ్లు తోడటం, మిషన్లు పెట్టి నీళ్లు తోడటం, ఇదే కార్యక్రమం అన్నమాట. ప్రజలే మీరు కామెంట్ల రూపంలో తెలియజేయాలి. వాగులు వంకలకు ఒళ్ళు బలిసి వరద ఇచ్చి అమరావతిని ముంచేస్తా ఉందా? అమరావతి నది ఒళ్ళు బలిసి ఆ వరదలు వస్తే వాంతులు చేసుకుంటా ఉందా? మీరే మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.